ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము 3వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటాం. పరమగీతము 3వ అధ్యాయం 3వ వచనం చదువుతాను. పట్టణమునందు సంచరించు కావలివారు నాకెదురు పడగా, మీరు నా ప్రాణప్రియుని చూచితిరా అని నేను అడిగితిని. పట్టణమందలి కావలివారు, పట్టణమందు సంచరించు కావలివారు ఆమెకు ఎదురుపడ్డారు. గత 2 వచనాల్లో ఆమె రాత్రివేళ పరుండి ప్రాణప్రియుని వెతికింది. వెతికినను ఆయన కనబడలేదు. అప్పుడు నేను ఇప్పుడే లేచేదను, పట్టణం వెంబడిపోయి వెదకుదును, సంత వీధుల్లో రాజు వీధుల్లో తిరుగుతాను, నా ప్రాణప్రియుని వెతుకుతానని అనుకుంది. అక్కడ వెతికినా కనబడలేదు. అలా వెతుకుతూ ఉంటే పట్టణమందు సంచరించు కావలివారు ఆమెకు ఎదురుపడ్డారు. అప్పుడు ఆమె వారిని అడిగింది, నా ప్రాణప్రియుని మీరు చూచారా అని అడిగింది. పట్టణమందలి కావలివారు ఎవరు? ఈ కావలివారు వాళ్ళు ఏం చేస్తారు అనేటువంటి విషయాల గురించి మనం ధ్యానం చేసుకుందాం. నెహెమ్యా గ్రంథం 4వ అధ్యాయం, నెహెమ్యా గ్రంథం 4వ అధ్యాయం 9వ వచనాన్ని మనం చూస్తే, మేము మా దేవునికి ప్రార్థన చేసి వారి భయము చేత రాత్రింబగళ్ళు కావలి ఉంచితిమి. ఇశ్రాయేలీలు యూదులు, ఇశ్రాయేలు అష్షూరు చెరలోకి, యూదులు బబులోను చెరలోకి వెళ్ళిపోయారు. 3 దఫాలుగా నెబుకద్నెజరు దండయాత్ర చేసి 3 సార్లు యెరూషలేమును కొల్లగొట్టి చాలామందిని చంపి కొంతమందిని చెరగా పట్టుకుపోయి ఆ దండయాత్ర చేసిన సమయంలో యెరూషలేము చుట్టూ ఉన్నటువంటి ప్రాకారంలో కొంత భాగాన్ని పడగొట్టి కాల్చి మందిరాన్ని పడగొట్టి అందులో ఉన్న ఉపకరణాలన్నీ తీసుకుని పోయి ఇలాగ పట్టణాన్ని నాశనం చేశారు. ఆ టైంలో చెరలో ఉన్నటువంటి నెహెమ్యాకి యెరూషలేము యొక్క దుస్థితి, దాని పరిస్థితి విన్నప్పుడు అతడు ఎంతో కలత చెందాడు, ఏడ్చాడు, ప్రార్థించాడు. రాజు సెలవు పొందుకుని యెరూషలేముకు వెళ్ళాడు. యెరూషలేము యొక్క పట్టణ ప్రాకారాన్ని చూశాడు. అది కూలద్రోయబడుట, కాల్చబడుట, పడగొట్టబడుట చూసి దాన్ని పునరుద్ధరించడానికి పని ప్రారంభించాడు. తిరిగి ఆ కోట గోడను నిర్మాణం చేయడానికి. అయితే కొంతమంది ఆటంకపరిచేటువంటి వ్యక్తులు సన్బల్లటు, టోబియా, అరబీలు, అమ్మోనీయులు, అష్డోదీయులు వీళ్ళందరూ కూడా విన్నప్పుడు అందరూ ఏకమనసుతో పనిచేస్తూ ఉన్నప్పుడు ఈ శత్రువులు మిగులు కోపంతో యెరూషలేము మీదకి యుద్ధానికి వచ్చి పని ఆటంకపరచాలని వారందరూ కట్టగట్టి వాళ్ళని కలతపరిచారు. అయితే నెహెమ్యా తనతో ఉన్నవారందరూ కూడా ప్రార్థన చేసి వారి భయము చేత రాత్రింబగళ్ళు కావలి కాశారంట. శత్రువుల బారి నుండి పట్టణాన్ని వీరు కాపాడాలి. పట్టణము దేవుని సంఘం. ఆ సంఘాన్ని కాపాడేవారు ప్రవక్తలు. వీరు ఆనాటి కాలం వారు. నేటి దినాల్లో దైవజనులు, సంఘ పెద్దలు దేవుని సంఘాన్ని కాపాడాలి.
ఈ కావలి వారు చేసే పని ఏంటంటే, అదే అధ్యాయం 22వ వచనాన్ని మనం చదివితే 22, 23, మరియు ఆ కాలమందు నేను జనులతో ప్రతివాడు తన పనివానితో కూడా యెరూషలేములో బస చేయాలి. అప్పుడు వారు రాత్రి మాకు కాపుగా నుందురు, పగల పని చేయుదురు అని చెప్పారు. ఎలాగున నేను కానీ నా బంధువులు కానీ నా పనివారు కానీ నా వెంబడి ఉన్న పారావారు కానీ ఉదుకుకొనుటకు తప్ప మరి దేనికి మా వస్త్రములు తీసివేయలేదు. ప్రజలను వారు కాపాడాలి. అపొస్తలుడైన పౌలు గారు కూడా ఎఫెసీ సంఘ పెద్దలతో మాట్లాడుతూ పెద్దలు దేవుని సంఘమును కాపాడాలని, తమ్మును తాను కాపాడుకోవాలని వారిని హెచ్చరిస్తున్నాడు. అపొస్తలుల కార్యములు 20వ అధ్యాయం 28వ వచనం. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెను ఆ యావత్తు మందను గూర్చి మీరు మీ మట్టుకు మిమ్మును గూర్చి జాగ్రత్తగా ఉండుడి. ఎఫెసీ సంఘ పెద్దలతో పౌలు గారు మాట్లాడుతున్నారు. క్రీస్తు ప్రభువారు తన స్వరక్తమిచ్చి సంఘాన్ని సంపాదించారు. దాన్ని కాయడానికి పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని అధ్యక్షులుగా ఉంచాడు. కాబట్టి ఆ మందను గూర్చి మీ మట్టుకు మిమ్మల్ని గూర్చి కూడా జాగ్రత్తగా ఉండు అంటాడు. కాబట్టి పెద్దలైన వారు అంతా జాగ్రత్తగా ప్రజలను కాపాడాలి. ఆదికాండం 31వ అధ్యాయం 38వ వచనాన్ని నుంచి మనం చదివితే, ఈ 20 ఏండ్లు నేను నీ వద్ద ఉంటిని, నీ గొర్రెలైనను మేకలైనను ఈడ్చుకుని పోలేదు, నీ మంద పొట్టేళ్లను నేను తినలేదు, దుష్ట మృగముల చేత చేల్చబడిన దానిని నీ వద్దకు తేక ఆ నష్టము నేనే పెట్టుకుంటుని. పగటి యందు దొంగిలింపబడిన దాన్నేమి, రాత్రి యందు దొంగిలింపబడిన దాన్నేమి నా యొద్ద పుచ్చుకుంటివి. నేను ఎలాగుంటిని? పగటి ఎండను రాత్రి మంచుకును, పగటి ఎండకును రాత్రి మంచుకును నేను క్షీణించిపోతున్నాను, నిద్ర నా కనులకు దూరమాయెను. ఇదివరకు నీ ఇంట్లో 20 ఏండ్లు ఉంటిని, నీ ఇద్దరు కుమార్తెల నిమిత్తం 14 ఏండ్లు, నీ మంద నిమిత్తం 6 ఏండ్లు నీకు కొలువు చేసి తిని. అయినను నీవు నా జీతము 10 మారులు మార్చితివి. ఇక్కడ కావలివాడైనటువంటి యాకోబు గారు 20 సంవత్సరాలు తన మేనమామ వద్ద పనిచేశాడు. గొర్రెలకు కానీ మేకలకు కానీ నష్టం కలగనివ్వలేదు. కావలి వారి పరిచర్య విశ్వాసులకు నష్టాన్ని కలిగించకూడదు.
ఇక్కడ అంటాడు ఆయన, మంద పొట్టేళ్లను నేను తినలేదు అంటున్నాడు. దేవుని సొమ్మును మనం ఆశించేవారుగా ఉండకూడదు. దుర్లాభాన్ని అపేక్షించకూడదు. మామ మందను కావలివాడైనటువంటి యాకోబు నష్టాన్ని అనుభవించాడు. అలాగే సంఘ పెద్దలు అంటే కావలివారు కొన్నిసార్లు నష్టాన్ని కూడా అనుభవించాలి. యాకోబు గొర్రెలు మేపుతున్నప్పుడు పగటి యందు రాత్రి యందు అవి దొంగిలించబడ్డాయి. కాబట్టి దుష్టుడు దేవుని బిడ్డలను దొంగిలించకుండా ఉండేటట్లు మనం జాగ్రత్త వహించాలి. యాకోబు పగటి ఎండకు రాత్రి మంచుకు క్షీణించాడు. దేవుని సేవలో కావలి వారు కరిగిపోవాలి. అందుకే యాకోబు అంటాడు, నిద్ర నా కనులకు దూరమైంది. అలాగే కొన్నిసార్లు నిద్రాహారాలు కూడా మాని ప్రభు పనిలో మనం ముందుకు సాగిపోవాలి. దేవుని పనిలో కావలి వారు అన్ని అనుభవాలకు సిద్ధపడి ఉండాలి. యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయం 8వ వచనం. కాపరులు లేకుండా నా గొర్రెలు దోపుడు సొమ్మై సకలమైన అడవి మృగములకు ఆహారమైన. కాపరులు నా గొర్రెలను విచారింపరు, తమ కడుపు మాత్రమే నింపుకొందురు గాని గొర్రెలను మేపరు. ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు. ఇక్కడ ఈ వచనంలో బాధ్యత లేని కాపరులను మనం గమనిస్తున్నాం. గొర్రెలను కనికరింపరు, గొర్రెల యొక్క యోగక్షేమాలు విచారింపరు. వారు తమ కడుపును మాత్రమే నింపుకుంటారు. వారు మాదిరి లేని కాపరులు. అందువల్ల ప్రభు అట్టి వారికి విరోధి అయి ఉన్నాడు. అందుకే 10వ వచనంలో ఆయనే తీర్పు తీరుస్తాను అంటున్నాడు. ప్రభువుని యెహోవా సెలవిచ్చినదేమనగా, నా జీవముతోడు నేను ఆ కాపరులకు విరోధినైతిని, నా గొర్రెలను గూర్చి వారి వద్ద విచారించెదను, వారు గొర్రెలను మేపుట మాన్పించెదను. ఇకను కాపరులు తమ కడుపు నింపుకున్న జాలకు ఇందురు. నా గొర్రెలు వారికి తిండి కాకుండా వారి నోటి నుండి వాటిని తప్పించెదను. ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు. కాబట్టి ఎలాంటి కాపరులకు ప్రభు తీర్పు తీరుస్తాడు. యెహెజ్కేలు గ్రంథం 48వ అధ్యాయం 11వ వచనం. యెహెజ్కేలు గ్రంథం 48:11. ఇది సాదోకు సంతతి వారే నాకు ప్రతిష్ఠించబడి నేను వారికి అప్పగించిన దాన్ని కాపాడు యాజకుల దగును. ఎలయనగా ఇశ్రాయేలీయులు నన్ను విడిచిపోగా మిగిలిన లేవీయులు విడిచిపోయినట్లే వారు నన్ను విడిచిపోలేదు అంటున్నాడు. ఇశ్రాయేలు అందరూ దేవుని విడిచిపోయారు. కాపరులు ఎవరి త్రోవన వారు వెళ్ళారు.
వారు దేవుణ్ణి విడిచిపెట్టారు. అయితే కొందరు మాత్రం ప్రభు వారికి అప్పగించిన దాన్ని కాపాడారు. అందువలన ప్రభు వారికి శ్రేష్టమైన స్వాస్థ్యాన్ని ఇస్తున్నాడు. ప్రభు పని నమ్మకంగా చేసే కావలి వారైన సంఘ పెద్దలు ప్రభు వచ్చిన సమయంలో శ్రేష్టమైన ప్రతిఫలాన్ని పొందుతారు. దేవుని సంఘాన్ని అశ్రద్ధ చేస్తే చెడ్డదాసుడా అని ప్రభు అంటాడు. దేవుని మందను చక్కగా కాపాడితే దేవుని దగ్గర మనకు ప్రతిఫలం ఉంటుంది. రాజుల రెండవ గ్రంథం 11వ అధ్యాయం 6వ వచనం. ఒక భాగము సూరు గుమ్మము దగ్గర కాపు చేయవలెను, ఒక భాగము కాపు కాయువారి వెనుకటి గుమ్మమునొద్ద ఉండవలెను. ఈ ప్రకారము మందిరమును భద్రపరచుటకై మీరు దాన్ని కాచుకుని ఉండవలెను. అతల్య రాజకుమారులందరినీ చంపేసినప్పుడు యెహోరాము కుమార్తె అయినటువంటి అహజ్యాకు సహోదరి అయిన యెహోషెబ రాజకుమారులో అహజ్యా కుమారుడైనటువంటి యోవాషును తప్పించింది చంపబడకుండా. అతల్యా దేశాన్ని ఏలుతూ ఉన్నప్పుడు 6 సంవత్సరాల పాటు యెహోవా మందిరంలో ఆ బిడ్డను తీసుకెళ్లి పెంచారు. 7వ సంవత్సరంలో అతన్ని దేశం మీద రాజుగా చేశారు. అలాగ రాజుగా అభిషేకించక ముందు యెహోయాదా వారిని కావలి వారిని నియమించాడు. వాళ్ళ మందిరాన్ని భద్రపరచాలి. ఇక్కడ కావలి వారికి 3 బాధ్యతలు అప్పగిస్తున్నాడు. ఒకటి, బలిపీఠాన్ని కాపాడాలి. 2, ఆరాధనా క్రమాన్ని భద్రపరచాలి, మందిరాన్ని సంరక్షించాలి. వీరు రాజును భద్రపరచాలి. ఈ 3 బాధ్యతలు యెహోయాదా వారికి అప్పగించాడు, కావలి వారికి. ఒకటి, బలిపీఠాన్ని కాపాడాలి, అంటే ఆరాధన క్రమాన్ని భద్రపరచాలన్నమాట. రెండవది, మందిరాన్ని సంరక్షించాలి, అంటే సంఘ సాక్ష్యాన్ని కాపాడాలి. మూడవదిగా మీరు రాజును భద్రపరచాలి, అంటే ప్రభు నామానికి అవమానం కలగకుండా వారు జాగ్రత్త పడాలి. ఇది కావలి వారి బాధ్యతలు. మరి దేవుని సంఘ కావలి వారైనటువంటి సంఘ పెద్దలు, దైవజనులు, పరిచారకులు బహు జాగ్రత్త గలవారై ప్రభు పని జరిగించాలి. 127వ కీర్తన మొదటి వచనం, యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాన్ని కట్టువారి ప్రయాసం వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దానిని కావలి కాయవారు మేలుకొని ఉండుట వ్యర్థమే అంటున్నాడు. ఇక్కడ కావలి కాయవారు రాత్రంతా మేలుకొని ఉంటారు అంటున్నాడు భక్తుడు. రాత్రంతా మేలుకొని ఉంటారు అని మనం నేర్చుకుంటున్నాం. దీని భావం ఏంటంటే మెలకువ కలిగి ఉండుట. కావలి వారి లక్షణం ఏంటంటే మెలకువ కలిగి ఉండుట. పట్టణాన్ని కాచేవారు మెలకువ గలవారే ఉండాలి. ఒకవేళ అజాగ్రత్తగా ఉన్నారనుకోండి, అజాగ్రత్తగా ఉంటే శత్రువు తన పని తను చేసేస్తాడు. అందువల్ల కావలి వారు పట్టణం విషయమై శ్రద్ధ కలిగి కునికి నిద్రపోయే అజాగ్రత్త జీవితాన్ని విడిచిపెట్టాలి. వాళ్ళు రాత్రైనా పగలైనా అశ్రద్ధగా ఉండకుండా దేవుని సంఘ విషయంలో శ్రద్ధ వహించాలి. దేవుని సంఘ విషయంలో శ్రద్ధ వహించాలి. యెషయా గ్రంథం 62వ అధ్యాయం 6వ వచనం మనం చదివితే, యెరూషలేమా, నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను, రేయి అయినా పగలైనా వారు మౌనముగా ఉండరు. యెరూషలేమా, నీ ప్రాకారాల మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను, రేయి అయినా పగలైనా వారు మౌనంగా ఉండరు. అంటే నిద్రపోయేవాళ్ళుగా, అశ్రద్ధ చేసేవారుగా ఉండరు అంటారు. కాబట్టి కావలి వారి పని ఏంటంటే మేల్కొని ఉండాలి, మేల్కొని ఉండాలి. యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయం 17వ వచనం, మిమ్మును కాపుకాయుటకు నేను కావలి వారిని ఉంచి ఉన్నాను, ఆలకించుడి, వారు చేయు బోరధ్వని వినబడుచున్నది అంట. మిమ్మల్ని కాపుకాయుటకు నేను కావలి వారిని ఉంచాను, వారు చేయు బోరధ్వని వినబడతా ఉంది, ఆలకించుడి. అంటే వాళ్ళు ఏమంటున్నారంటే మేము వినం అని వాళ్ళు అంటారు.
విననందువల్ల ఏం జరిగిందో ప్రభు చెప్పాడు. కాబట్టి కావలి వారి పని ఏంటంటే బోరధ్వని చేసేవారు. బోరధ్వని చేయాలి, బోరధ్వని చేయాలి. సమయమందు అసమయమందు బోర మ్రోగించేటట్లుగా కావలి వారు ఎలాగైతే బోర మ్రోగిస్తారో అలాగా దేవుని చిత్తాన్ని మనం సంఘానికి తెలియజేయాలి. ఈ విషయాన్ని పేతురు గారు తన పత్రికలో రాస్తూ మొదటి పత్రిక 5వ అధ్యాయంలో మనం చూస్తే 2వ వచనం, బలిమి చేత కాక దేవుని చిత్త ప్రకారంగా ఇష్టపూర్వకంగా దుర్లాభాపేక్షతో కాక సిద్ధ మనసుతో మీ మధ్యనున్న దేవుని మందను పై విచారణ చేయుచు దానిని కాయుడి అంటాడు. దానిని కాయుడి. మీ మధ్యనున్న మందను పై విచారణ చేస్తూ దాన్ని కాయండి అని దేవుడు సెలవిస్తాడు. అంటే మందకు మాదిరిగా ఉండమంటున్నాడు. మందకు మాదిరిగా ఉంటే రాబోయే దినాల్లో ఆయన బహుమతి ఇస్తాడు. కాబట్టి మందను కనికరించేవారుగా, మంద పట్ల తండ్రి లాంటి హృదయం కలిగిన వారుగా మనం ఉండాలి. మందను గూర్చి ప్రభునకు లెక్క అప్పగించేవారుగా ఉండాలి. కాబట్టి బాధ్యత కలిగి సేవ చేసేవారుగా మనం ఉండాలి. బాధ్యత కలిగి సేవ చేసేవారుగా మనం ఉండాలి. ఇవి కావలి వారి యొక్క బాధ్యతలు. ఆ రీతిగా మందను మనం కాస్తే ప్రభు సంఘ సేవకులకు, సంఘ పెద్దలకు, పరిచారకులకు ఆయన ఎదుట నిలిచినప్పుడు ఆయన బహుమానాలు, ప్రతిఫలాన్ని, జీతాన్ని, కిరీటాన్ని ఇస్తాడు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపు దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును కాక. ఆమేన్.